Hi friends, welcome to my channel. ఈరోజు నేను గంగమ్మ జాతరకి వెళ్తున్నాను మా అమ్మతో కలిసి. ఈ జాతర ప్రతి సంవత్సరం మాఘమాసం అమావాస్యకు జరుగుతుంది. ఈ జాతరకి చాలామంది వస్తారు, చాలా బాగుంటుంది. ఈ జాతరలో ఏమేమి అమ్ముతున్నారో రండి చూద్దాం. ఇక్కడ హెయిర్ రబ్బర్ బ్యాండ్స్ అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి 10కి 4 అట, బ్లాక్ కలర్వి. అదే కలర్ రబ్బర్ బ్యాండ్స్ ఏమో 10కి 2 అట. దాని పక్కకే ఇలా పీటలు, ముక్కుళ్ళు, దోశ పెనాలు అమ్ముతున్నారు. దానికి పక్కన కట్టెతో చేసిన బొమ్మలు అమ్ముతున్నారు. చూడండి, ఇవి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న ఈ ఎడ్ల కచ్చరం వచ్చేసి 100 రూపీస్ అట. ఈ కట్టెతో చేసిన బొమ్మలన్నీ 100 రూపీసే అట. ఈ హౌస్ అయితే చాలా బాగుంది. ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురుది కచ్చరం చాలా బాగుంది. ఇక్కడ చున్నీలు కూడా అమ్ముతున్నారు చూడండి. ఈ ట్రైన్ని చిన్నప్పుడు మా అన్నయ్య కొనుక్కున్నాడు ఇదే జాతరలో. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కట్టెతో చేసినవే. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇదేమో టెంపుల్ అన్నమాట, శివుంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా లేట్గా వెళ్తే చాలామంది వస్తారు. అందుకే మేము తొందరగా ఈవినింగ్ 5కే వెళ్ళాము జాతరకి, లేకపోతే చాలామంది జనాలు వస్తారు. ఇక్కడనేమో చిన్న పాప కార్ నడుపుతుంది. 100 రూపీస్కి 5 రౌండ్స్ అట. వెనకాలనేమో బైక్ కూడా ఉంది. చూడండి ఎంత ముద్దు ముద్దుగా కూర్చొని నడుపుతున్నారు. మేము బతుకమ్మ వేయడానికి ఇక్కడికే వస్తాము. ఇది వాగు అన్నమాట. ఈ వాగు ఎండిపోయింది. ఇక్కడ గంగమ్మ గుడి ఉంటుంది, అందుకే ఇక్కడనే గంగమ్మ జాతర జరుగుతుంది. ఇక ఇక్కడనేమో చిన్నపిల్లలు ఆడుకోవడానికి పెట్టారు. చూడండి చిన్నపిల్లలు ఎలా ఉన్నారో. అందులో చిన్నపిల్లలు ఒక పెద్ద ఆయన కూడా ఉన్నట్టున్నారు. ఇక్కడ ఆడుకోవడానికి ఉంది. ఇక ఇక్కడనే చాలామంది పానీపూరి బండ్లు, బజ్జీల బండ్లు, చాలా బండ్లు ఉన్నాయి. మా సిరిసిల్లలో సగం బండ్లన్నీ ఇటే వచ్చినట్టున్నాయి. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇక మా మమ్మీ ఏమో వడపావు కొనుక్కుంది. చూడండి, అవి క్యాబేజీ బజ్జీలు అట. ఇవేమో శాండ్విచ్లు, మిర్చి బజ్జీలు, పెద్ద సమోసాలు, చిన్న సమోసాలు, పావులు, వాటర్ బాటిల్స్ చాలా అమ్ముతున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి జిలేబీలు, కార, మక్కచూర ఇలా అమ్ముతున్నారు. చూడండి, ఇది గంగమ్మ గుడి టెంపుల్. ఎంతమంది ఉన్నారో. ఇంకా నైట్ అయితే చాలామంది వస్తారు, పెద్ద లైన్ ఉంటుంది. ఇక్కడ శివుడు గణపతి దేవుడు ఉన్నాడు. ప్రతి సంవత్సరం శివునికి పాలు పోసేది, ఈ సంవత్సరం లేదు. ఇక్కడ చాలామంది టిఫిన్స్ తెచ్చుకొని వాగులో కూర్చొని తింటారు. వానాకాలం అయితే ఈ వాగు మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు వాటర్ లెవెల్ చూడండి ఎలా ఉందో. ఇక ఇక్కడనేమో 100 రూపీస్కి చైన్స్ అమ్ముతున్నారు. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ చౌకర్స్ అన్నమాట.
అన్నీ చాలా బాగున్నాయి. నాకైతే 100 రూపీస్కి ఒకటంటే చాలా బాగా అనిపించాయి. మంచి ప్రైస్లోనే వస్తున్నాయి. అన్ని చౌకర్స్ చాలా బాగున్నాయి చూడండి. ఈ బ్లాక్ కలర్ చౌకర్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. 100 రూపీస్ అట. లేడీస్ ఎంపోరియం మొత్తం జాతరలో దిగిపోయింది చూడండి. ఇవేమో 60 రూపీస్కి 2 పీసెస్ అట. ఏ వస్తువు తీసుకున్నా 60కి 2 పీసెస్ అంటే 30 రూపీస్కి ఒకటి అన్నమాట. ఈ గరిట ఏది తీసుకున్నా 260 రూపీస్ అట 2 పీసెస్కి. చూడండి ఏమేమి ఉన్నాయో. దాని పక్కకే 100 రూపీస్కి 4 పీసెస్ అట. ఏ వస్తువు తీసుకో 100 రూపీస్కి 4, ఖచ్చితంగా 4 వస్తువులు తీసుకోవాలి. చూడండి, టీ గ్లాసెస్, జాలిగంట ఏది తీసుకున్నా 100కి 4 ఇస్తారన్నమాట. అంటే 25 రూపీస్కి ఒకటి అన్నమాట. మేము ఏదైనా జాతరకు వెళ్తే మా మమ్మీ ఖచ్చితంగా సిల్కీకి బొమ్మ తీసుకుంటుంది. ఈ జాతరకి మా మమ్మీ సిల్కీ కోసం బాల్ తీసుకుంది చూడండి. 50 రూపీస్కి ఒక బాల్ అట. ఇది నిన్న చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. జాతరలో చాలా రోజులు అయ్యాయి కోడి బొమ్మ చూడక. 50 రూపీస్కి ఒకటట అది. నెమలి పించాలు అమ్ముతున్నారు. ఈరోజు ఇక్కడ ఐలమ్మ బొమ్మని ప్రతిష్ట చేశారు చూడండి. ఇక మేము జాతర నుండి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మా పక్కింటి బాబు సిల్కీ తోటి ఆడుకుంటున్నాడు. ఆయన జాతరలో కొనుక్కున్న లైట్ తోని సిల్కీకి చూపించుకుంటూ ఆడుతున్నారు. చూడండి ఎలా ఆడుతున్నారో వీళ్ళిద్దరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.